హాయ్ ఫ్రెండ్స్, మనం గత క్లాస్లో వరల్డ్ మ్యాప్ రీడింగ్లో భాగంగా యూరప్ గురించి తెలుసుకున్నాం. యూరప్లో ఉండే నదులేంటి, యూరోప్లో ఉండే వాతావరణం, యూరోప్లో ఉండే సముద్రాలు, అదేవిధంగా యూరోప్ యొక్క సరిహద్దులు, అదేవిధంగా యూరోప్లో ఉన్న దేశాల గురించి మనం బ్రీఫ్గా తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మనం వరల్డ్ మ్యాప్లో భాగంగా ఆఫ్రికా ఖండం గురించి తెలుసుకుందాం. ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశాలేంటి, ఆఫ్రికా ఖండంలో ఉన్న నదులేంటి, ఆఫ్రికా ఖండంలో ఉన్న సరస్సులేంటి, వాటి గురించి మనం బ్రీఫ్గా నేర్చుకుందాం. ముందుగా చూసినట్లయితే మనకు ఇక్కడ ఆఫ్రికా అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఆఫ్రికా ఖండం అనేది విస్తరించి ఉంది. ఇది భారతదేశానికి పశ్చిమం వైపున, అదేవిధంగా అట్లాంటిక్ మహాసముద్రానికి తూర్పు వైపున విస్తరించి ఉంది. అదేవిధంగా ఇక్కడ యూరప్కి, మనం ఇంతకుముందు చెప్పుకున్న యూరప్కి దక్షిణంగా ఉంది. అదేవిధంగా మధ్యధరా సముద్రానికి కూడా దక్షిణంగా విస్తరించి ఉన్న ఖండం ఏంటంటే ఆఫ్రికా ఖండం. ఓకే, మరి దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫ్రికా ఖండం భూమధ్య రేఖకి మధ్యగా ఇది 0 డిగ్రీస్, ఇది 23.5 డిగ్రీస్ నార్త్, అదేవిధంగా 23.5 సౌత్. ఓకే, దీనిని కర్కట రేఖ అంటారు, దీన్ని మకర రేఖ అని పిలుస్తారు. మకర రేఖ ఒకసారి చూసినట్లయితే మనకి భూమధ్య రేఖ, అదేవిధంగా కర్కట రేఖ, అదేవిధంగా మకర రేఖ, ఈ విధంగా మూడు రేఖలు వెళుతున్న ఖండం ఏది అంటే మనకి ఆఫ్రికా ఖండంగా చెప్పవచ్చు. ఓకే, మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే భూమధ్య రేఖ ప్రాంతం పైన కర్కట రేఖ వరకు, అదేవిధంగా మకర రేఖ వరకు ఉన్న ఈ ప్రాంతాన్ని దాదాపు ఏమని పిలుస్తారంటే అత్యుష్ణ ప్రాంతం అంటారు. అత్యుష్ణ మండలం, అత్యుష్ణ మండలం. ఎందుకంటే భూమధ్య రేఖకి చుట్టూ ఇటు 23.5 డిగ్రీలు ఉత్తరంగా, 23.5 డిగ్రీలు దక్షిణంగా ఉన్న ప్రాంతం కూడా ఎక్కువ వేడిని కలిగి ఉంటుంది కాబట్టి దీనిని అత్యుష్ణ మండలం అని పిలవడం జరుగుతుంది. అంతేకాదు మరి ప్రపంచంలోనే బంగారం మరియు వజ్రాల గనులు, బంగారం మరియు వజ్రాల గనులు మరి ఎక్కువగా విస్తరించి ఉన్న ఖండం ఏది అంటే మనకి ఆఫ్రికా ఖండంగా చెప్పవచ్చు. ఓకే, దీనిని ఇంకా ఏమంటారంటే మానవ సంతతి మొదటిసారిగా భూమిపైన మానవ సంతతి ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి ఆఫ్రికా నుంచి అని చెప్తారు. ఆఫ్రికా అడవుల నుంచే మానవ సంతతి అనేది ఉద్భవించిందని చెప్తారు. సో ఈ విధంగా మానవ సంతతి అనేది ఈ ఆఫ్రికా ఖండంలోనే మొదట ఆవిర్భవించిందని కూడా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి మానవ సంతతికి పుట్టినిల్లు ఏది అంటే ఆఫ్రికా ఖండం. మరి ఆఫ్రికా ఖండంలో ఇటు భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఈ విధంగా మూడు రేఖలు వెళ్ళే ఖండం ఏదైనా ఉందంటే అది కేవలం ఆఫ్రికా ఖండం మాత్రమే. మనం ఇక్కడ చూసినట్లయితే ఆఫ్రికాలో ఉన్న కొన్ని దేశాలని పరిశీలించినట్లయితే మరి యొక్క ప్రాముఖ్యత కలిగిన దేశాల్ని చూడడం అవసరం. ఎందుకంటే ఎక్కడెక్కడ ఈ నదులు ప్రవహిస్తున్నాయి, ఏ దేశంలో కొన్ని దేశాలకి ప్రత్యేకత అనేది ఉంది, ఆ దేశాలని మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇక్కడ ఈజిప్ట్ అనేది చాలా ముఖ్యమైన దేశం ఆఫ్రికా ఖండంలో. ఎందుకంటే ఇది దాదాపు సహారా ఎడారిలో విస్తరించి ఉంది. ప్లస్ నైలు నది ప్రవహించే ప్రాంతం ఏదంటే ఈ విధంగా నైలు నది ప్రవహించే ప్రాంతం ఈజిప్ట్. మరి అదేవిధంగా దీన్ని నైలు నది వరప్రసాదం అని అంటారు. నైలు నది యొక్క వరప్రసాదం అంటే నైలు నది చేత మరి ఈ యొక్క ఈజిప్ట్లో పంటలు పండడం అనేది జరుగుతుంది. తర్వాత మనకి ఇక్కడ చాడ్ అనే దేశం ఉంది. అంటే ఇక్కడ ఒక ఈ దేశం పేరు మీదనే చాడ్ అనే నది ప్రవహిస్తుంది. అదేవిధంగా ఇక్కడ నైగర్ అనే దేశం ఉంది. ఇక్కడ నైగర్ అనే నది ప్రవహిస్తుంది. తర్వాత ముఖ్యంగా టాంగానికా, ఓకే, ఈ చాలా మరి ఇక్కడ టాంగానికా అనే సరస్సు ఉంటుంది. ఇది టాంజానియా దేశంలో ఉంటుంది. సో వాటన్నిటి గురించి కూడా ముందు ముందు చదువుతాం. ఇక్కడ నుంచే మనకి ఈ నైలు నది అనేది ఉద్భవించడం జరుగుతుంది. కింద తీసుకున్నట్లయితే సౌత్లో చివరిగా ఉంది కాబట్టి దీన్ని సౌత్ ఆఫ్రికా అని పిలుస్తారు. సౌత్ ఆఫ్రికా అని పిలుస్తారు. కింద ఉంది కాబట్టి దీన్ని సౌత్ ఆఫ్రికా అంటారు. వీటితో పాటు మనకి జింబాబ్వే, జాంబియా అనే దేశాలు కూడా ముఖ్యంగా వస్తాయి. మరి ఒకసారి మనం కనుక భౌతిక ఆఫ్రికా పటాన్ని కనుక పరిశీలించినట్లయితే ఏమేమి ఉన్నాయో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆఫ్రికా యొక్క సరిహద్దులు మనకి అడగడం జరుగుతుంది. మనకి పుస్తకంలో కూడా ఇవ్వడం జరిగింది. ఆఫ్రికా యొక్క సరిహద్దులు తీసుకున్నట్లయితే ఉత్తరంగా మధ్యధరా సముద్రం ఉంది. ఉత్తరంగా మధ్యధరా సముద్రం. అదేవిధంగా తూర్పుకు తీసుకున్నట్లయితే హిందూ మహాసముద్రం. ఓకే, తర్వాత ఇక్కడ ఇది ఎర్ర సముద్రం అంటారు. తూర్పుగా ఏముంది? ఎర్ర సముద్రం మరియు హిందూ మహాసముద్రాలు. అదేవిధంగా పశ్చిమంగా అట్లాంటిక్ మహాసముద్రం ఉంది పశ్చిమంగా. తర్వాత కిందికి తీసుకున్నట్లయితే దక్షిణంగా తీసుకున్నట్లయితే దక్షిణ మహాసముద్రం అని అంటారు. దక్షిణ మహాసముద్రం. సో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, మనకి ఆఫ్రికాకి ఉత్తరంగా మధ్యధరా సముద్రం, తూర్పున ఎర్ర సముద్రం, అదేవిధంగా హిందూ మహాసముద్రం, తర్వాత పశ్చిమాన అట్లాంటిక్ మహాసముద్రం ఉంది, దక్షిణంగా దక్షిణ మహాసముద్రం అనేది విస్తరించి ఉంది. ఇవి ఆఫ్రికా యొక్క మనకి ఏమంటారు? ఎల్లలు అంటారు. ఆఫ్రికా యొక్క అంటే ఉనికి అని చెప్పవచ్చు, ఆఫ్రికా యొక్క సరిహద్దులని కూడా చెప్పవచ్చు. తర్వాత కనుక మనం పరిశీలించినట్లయితే మరి ముఖ్యంగా ఆఫ్రికాలో ఉన్న నైసర్గిక స్వరూపం అంటే నదులు కావచ్చు, తర్వాత మైదానాలు, పీఠభూములు, సరస్సుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్నిటికంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆఫ్రికాలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏంటంటే కిలిమంజారో పర్వత శిఖరం. ఓకేనా? ఇక్కడ మనకి కిలిమంజారో పార్క్ అన్నాడు. ఇది ఎక్కడుందంటే కిలిమంజారో పర్వత శిఖరం, కిలిమంజారో పర్వత శిఖరం పక్కన ఆ పార్క్ అనేది ఉంది. సో ఇది ఏ దేశంలో ఉంది? టాంజానియా దేశంలో ఉంది. టాంజానియా దేశంలో కిలిమంజారో అనే పర్వతం ఉంది. ఇది ఆఫ్రికాలోనే ఎత్తైన పర్వత శిఖరం. ఆసియాలో ఎత్తైన పర్వత శిఖరం అంటే ఏంటంటే ఎవరెస్టే. అది ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం. మరి ఆఫ్రికాలో తీసుకున్నట్లయితే ముఖ్యంగా కిలిమంజారో అనేది పర్వత శిఖరం చాలా ముఖ్యమైనది. తర్వాత ఇక్కడ తీసుకున్నట్లయితే విక్టోరియా సరస్సు కనిపిస్తుంది మనకి. విక్టోరియా సరస్సు ఇది ఏ దేశంలో ఉంది? ఇది టాంజానియా దేశంలో ఉంది. ఇది కూడా టాంజానియా. ఓకే, టాంజానియా దేశంలో ఉంటుంది విక్టోరియా సరస్సు. ఈ విక్టోరియా సరస్సు నుంచి మనకి నైలు నది అనేది ఇక్కడ పుట్టడం అనేది జరుగుతుంది. నైలు నది యొక్క పుట్టినిల్లు ఏంటంటే మనకి విక్టోరియా సరస్సు నుంచే ఈ నైలు నది అనేది పుట్టడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఉత్తరంగా ప్రవహించి ఎలా ప్రవహిస్తుంది? ఇది ఉత్తరంగా ప్రవహించి ఈజిప్టు గుండా ప్రయాణించి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. ఓకే, విక్టోరియా సరస్సులో నైలు నది అనేది ఉద్భవించి అది ఉత్తరం దిక్కుగా ప్రయాణించి అది మరి ఈజిప్టు గుండా దేశం గుండా ప్రయాణించి అదేవిధంగా అంటే ఇక్కడ మనకి నైలు నది అనేది కైరో, ఈ నైలు నది పక్కన ఉన్న నగరం అడుగుతాడు, ఇది కైరో నగరం. ఓకేనా? ఈజిప్టు రాజధాని, ఈజిప్టు రాజధాని ఏంది? ఇది కైరో. సో కాబట్టి నైలు నది ఒడ్డున దేశం ఏంటంటే, నగరం ఏంటంటే కైరో. ఇది ఈజిప్ట్లో ఉంది. సో ఈ విధంగా ఈజిప్టు గుండా ప్రయాణించి ఇది మధ్యధరా సముద్రంలో కలుస్తుంది ఈ నైలు నది అనేది. ఓకే, సో కాబట్టి మనం చాలా వరకు అది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మరి ముఖ్యంగా ఆఫ్రికాలో ఉన్న సరస్సులు అన్నిట్లలో కూడా పెద్దది ఏంటంటే విక్టోరియా సరస్సు. ఆఫ్రికాలో ఉన్న సరస్సుల్లో పెద్ద నది ఏంది? పెద్ద సరస్సు ఏంటంటే విక్టోరియా సరస్సు. ఈ విక్టోరియా సరస్సు మరి ముఖ్యంగా దీని నుంచి మనకి నైలు నది అనేది పుడుతుందని తెలుసుకుందాం. ఓకేనా? ఈ విధంగా ఇది సహారా ఎడారి. మనకి ఈ ప్రదేశం అంతా కూడా సహారా ఎడారి. సహారా ఎడారి గుండా, ఈజిప్ట్ దేశం గుండా, కైరో నగరం గుండా ప్రయాణించి ఇది మధ్యధరా సముద్రంలో మనకి కలవడం జరుగుతుంది. ఇది మనకి ఈజిప్టులో ఉన్న నైలు నదికి సంబంధించిన ముఖ్యమైన విషయం. నైలు నది కాకుండా ఆఫ్రికాలో ఉన్న కొన్ని ముఖ్యమైన నదుల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ నైజర్ నది అనేది కనిపిస్తుంది. ఇది నైజర్ అనే దేశంలో ఉంటుంది. తర్వాత ఇక్కడ చాడ్ నది, చాడ్ అనే నది ఉంది. మరి ముఖ్యంగా ఇది చాడ్ అనే దేశంలోనే ఇది ప్రవహిస్తుంది. తర్వాత ముఖ్యమైన ఇంకొక నది ఏంటంటే కాంగో నది. ఈ కాంగో నది ఎక్కడ ప్రవహిస్తుంది మనకి? ముఖ్యంగా కాంగో దేశంలోనే ఈ యొక్క కాంగో నది అనేది ప్రవహిస్తుంది. తర్వాత జాంబేజీ నది, ఇది ముఖ్యంగా జాంబియా అండ్ జింబాబ్వే దేశాల గుండా ఇది ప్రయాణించడం అనేది జరుగుతుంది. ఇవి ముఖ్యమైన నదులుగా చెప్పవచ్చు. దీంతో పాటు మరి ముఖ్యంగా వోల్టా నది, ఆఫ్రికాలో ఉన్న నదుల్లో ముఖ్యమైనది వోల్టా నది. ఇది గినియా మరియు ఘనా అనే దేశాల గుండా ప్రవహించడం అనేది జరుగుతుంది. సో ముఖ్యమైన నదులు ఏంటంటే నైజర్ నది, చాడ్ నది, తర్వాత వోల్టా నది, కాంగో నది, జాంబేజీ నది. ఈ ముఖ్యమైన నదులు అనేది ఆఫ్రికాలో మనకి ప్రవహిస్తున్నాయని చెప్పవచ్చు. మనం దీని తర్వాత తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఎడార్ల గురించి తీసుకున్నట్లయితే ఉత్తరంగా ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి సహారా ఎడారి ఉంది. ఇది దాదాపు 9 లక్షల, 9 లక్షల అంటే 9 మిలియన్ చదరపు కిలోమీటర్లు అంటారు. 9 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. అంటే దాదాపు భారతదేశం కంటే ఒక 2-3 రెట్లు ఎక్కువగా ఉంటుంది సహారా ఎడారి. సో ఇది అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల ఎడారిగా చెప్పవచ్చు. అదేవిధంగా ఆఫ్రికాకి దక్షిణంగా తీసుకున్నట్లయితే మనకి కలహారి ఎడారి ఉంది. దక్షిణంగా ఏముంది? కలహారి ఎడారి. ఇది ఎక్కడంటే దక్షిణాఫ్రికా, అదేవిధంగా జాంబియా, జింబాబ్వే ఈ దేశాలలో విస్తరించి ఉన్న దేశం ఏంటంటే కలహారి ఎడారి, సారీ ఎడారి ఏదంటే కలహారి ఎడారి. ఓకే, మనకి ఆఫ్రికాలో ఉత్తరంగా విస్తరించి ఉన్న ఎడారి ఏది అంటే సహారా ఎడారి. ఆఫ్రికాలో దక్షిణంగా విస్తరించి ఉన్న ఎడారి ఏంటంటే కలహార ఎడారి అని మనం చెప్పవచ్చు. పర్వతాలు తీసుకున్నట్లయితే అట్లాస్ పర్వతాలు ఆఫ్రికాలో ఉన్న చాలా విస్తీర్ణంలో ఉన్న పర్వతాలు ఏంటంటే అట్లాస్ పర్వతాలు. ఇది ముఖ్యంగా అల్జీరియా, మొరాకో ఇలాంటి దేశాలలో అట్లాస్ పర్వతాలు అనేది విస్తరించి ఉండడం జరుగుతుంది. మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఆఫ్రికాలో ఉన్న సహజ వృక్ష సంపద గురించి తెలుసుకుందాం. మనకి భూమధ్య రేఖ ప్రాంతం ఉండే ప్రాంతాలలో భూమధ్య రేఖ ప్రాంతంలో దట్టమైన అడవులు ఉంటాయి. ఇవన్నీ కూడా భూమధ్య రేఖకు దట్టమైన అడవులు. దీని తర్వాత మనకి ఇక్కడ కొన్ని విశాల పత్ర వృక్షాలు, గడ్డి భూములు అని ఇచ్చాడు. మనకి ఇది కాకుండా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆఫ్రికాలో ఉన్న ఉష్ణమండల గడ్డి భూములు అంటారు. ఓకే, మనం ఇక్కడ గీసుకున్న పటంలో ఏమంటారంటే ఉష్ణమండల గడ్డి భూములు, వీటిని ఏమని పిలుస్తారంటే సవన్నాలు అని అంటారు. ఓకేనా, సవర్ణాలు, సవర్ణాలు. ఓకే, మనకి చాలా వరకు విస్తరించి ఉన్నాయి ఇవి. వీటిని ఏమంటారంటే ఏనుగు గడ్డి భూములు అని కూడా అంటారు. ఎందుకంటే ఈ గడ్డి భూములలో అసలు ఏనుగులు కనబడనంత ఎత్తుగా ఈ యొక్క మనకి గడ్డి అనేది పెరుగుతుంది కాబట్టి వీటిని సవర్ణ గడ్డి భూములు అని అంటారు. ఏనుగు గడ్డి భూములు అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి ఈ పై ప్రాంతంలో ఎడారి వృక్ష సంపద మనం ఇంతకుముందుకే చెప్పుకున్నాం. ఇదంతా కూడా ఇక్కడ ఎడారి ప్రాంతపు వృక్ష సంపద అనేది విస్తరించి ఉంది. సో ఇది ఆఫ్రికాకు సంబంధించిన సహజ వృక్ష సంపద. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే మనకి సవర్ణాలు అడుగుతాడు. సవర్ణాలు అంటే ఉష్ణమండలపు గడ్డి భూములను కూడా చెప్పవచ్చు. మరి చూడండి ఒకసారి, ఆఫ్రికా ఖండంలో సగం వరకు విస్తరించి ఉన్నాయి ఈ యొక్క గడ్డి భూములు. సో ఈ విధంగా మనకి సవర్ణాలు అనేది ఉష్ణమండల గడ్డి భూములుగా చెప్పవచ్చు. తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ఆఫ్రికా ఖండం గురించి మనకి ఎంతోమంది అన్వేషకులు ఆ ఖండం గురించి తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. మరి 500 సంవత్సరంలో, దాదాపు 500 సంవత్సరాల కింద మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే పోర్చుగీస్ వాళ్ళు, స్పెయిన్ వాళ్ళు ఎక్కడికి మనకి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టడానికి యూరోప్ వాళ్ళు చూడండి ఒకసారి ఈ విధంగా రావడం జరిగింది. ఆఫ్రికా చుట్టూ తిరిగి ఈ విధంగా భారతదేశానికి రావడం జరిగింది. సో కాబట్టి యూరోపియన్లు ఈ యొక్క ఆ భారతదేశాన్ని చేరుకునే ప్రయత్నంలో భాగంగా ఆఫ్రికా చుట్టూ తిరిగి భారతదేశానికి వచ్చి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టిరని మనకు తెలుసు. ముఖ్యంగా Vasco da Gama ఎప్పుడు వచ్చాడైనా 1498వ సంవత్సరంలో, 1498వ సంవత్సరంలో వాస్కోడిగామా భారతదేశానికి రావడం జరిగింది. ఈయనతో పాటు వచ్చిన యూరోపియన్లు మరి ఈ విధంగా యూరోప్ నుంచి వచ్చేటప్పుడు వీళ్ళు రెండు దీవులని అక్కడ విశ్రాంతి తీసుకునే వాళ్ళు. ఒకటి సెయింట్ మదీరా, రెండోది అజోర్స్. ఇక మనకి ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ కనిపిస్తాయి సెయింట్ మదీరా మరియు అజోర్స్ అనే దీవులు. ఇక్కడ విశ్రాంతి తీసుకొని ఈ విధంగా వీళ్ళు మళ్ళీ ప్రయాణం చేసేవాళ్ళు. ఇవి ఈ రెండు దీవులు దేనికి ఉపయోగపడతాయి అంటే, అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటే వాళ్ళు ఇక్కడ సెయింట్ మదీరా మరియు అజోర్స్ అనే ప్రాంతాల వద్ద ఆగడం జరిగింది. అక్కడ ఆగి అక్కడి నుంచి దక్షిణం వైపు రావాలంటే చాలా వరకు భయపడ్డారు. దక్షిణం వైపు కిందికి రావాలంటే చాలా వరకు భయపడ్డారు. కానీ 1498వ సంవత్సరంలో వాస్కోడిగామా ఇక్కడ నుంచి ప్రయాణించి దక్షిణం వైపుగా ప్రయాణించి ఇక్కడ మనకి ఏమంటారంటే గుడ్ హోప్ ఆగ్రం ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, ఇది గుడ్ హోప్ ఆగ్రం. దీన్నే కేప్ ఆఫ్ గుడ్ హోప్ అంటారు. కేప్ ఆఫ్ గుడ్ హోప్ అంటారు. ఇక్కడ ఈ యొక్క కేప్ ఆఫ్ గుడ్ హోప్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ విశ్రాంతి తీసుకొని ఆయన ఈ యొక్క భారతదేశానికి సముద్ర మార్గాన్ని అనేది కనిపెట్టడం జరిగింది. ఆఫ్రికాలో ఉన్న ఖనిజ సంపదను తీసుకున్నట్లయితే ముఖ్యంగా మనం ముందే చెప్పుకున్నాం, ప్రపంచంలో బంగారం మరియు వజ్రాల గన్లు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏంటంటే ఆఫ్రికా ఖండంగా చెప్పవచ్చు. మరి ముఖ్యంగా మనకి దక్షిణాఫ్రికా ప్రాంతంలో వజ్రాలు మరియు బంగారం ఎక్కువగా దొరుకుతుంది. అదేవిధంగా జాంబియా, జింబాబ్వే దేశాలు ఇక్కడ చూడండి, జాంబియా, జింబాబ్వే దేశాలలో రాగి గనులు ఎక్కువగా ఉన్నాయి. జాంబియా మరియు ఈ యొక్క జింబాబ్వే దేశాలలో ఉన్న గనులు ఏంటంటే మనకి ముఖ్యంగా రాగి గనులు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. తర్వాత మరి ముఖ్యంగా నెక్స్ట్ ముఖ్యమైన చెప్పుకునే దేశం ఏంటంటే నైజీరియా దేశం. ఈ నైజీరియా దేశం దేనికి ప్రసిద్ధి అంటే కోకో అనే పంటకి. కోకో అనే పంటకి. కోకో అనే పంట, కోకో అనే పదార్థాన్ని దేంట్లో వాడతారంటే చాక్లెట్ల తయారీలో వాడతారు. సో కాబట్టి ఈ యొక్క కోకో పంటకు ప్రసిద్ధి చెందిన దేశం ఏంటంటే నైజీరియా చెప్పవచ్చు. దీంతో పాటు ఇక్కడ ఏముంటాయంటే మనకి కోకోతో పాటు పామాయిల్, పామాయిల్ చెట్లు, పామాయిల్ అధికంగా పండుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా కోకో ఎక్కువగా పండుతుంది. అదేవిధంగా రబ్బర్. ఈ మూడు పంటలకి ప్రసిద్ధి చెందిన దేశం ఏంటంటే నైజీరియా. మరి ఇది ఎవరి పరిపాలనలో ఉందంటే మరి ముఖ్యంగా బ్రిటిష్ వారి పరిపాలనలో ఉంది. నైజీరియా దేశం అనేది బ్రిటిష్ వారి పరిపాలనలో చాలా వరకు అంటే వలస రాజ్యంగా ఉంది. అదేవిధంగా ఇటు మొత్తం బ్రిటిష్ వాళ్ళకి వలస రాజ్యంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న పెట్రోలియం నిల్వలు, ముడి చమురు కానీ పెట్రోలియం నిల్వల పైన ఎవరు ఆధిపత్యం సంపాదించేవాళ్ళంటే డచ్ కంపెనీలు. డచ్ కంపెనీలు పెట్రోలియం నిల్వల మీద అధికంగా ఆధిపత్యం కొనసాగించారు. డచ్ అంటే మీన్స్ హాలండ్, యూరోప్లో ఉన్న హాలండ్ దేశం లేదా నెదర్లాండ్ దేశం. హాలండ్ లేదా నెదర్లాండ్ దేశస్తుల్ని డచ్ వాళ్ళు అంటారు. సో వీళ్ళకి ఈ పెట్రోలియం నిల్వల మీద ఎక్కువ ఆధిపత్యం ఉండేది. ఇది మనకి ఆఫ్రికాకు సంబంధించిన ప్రపంచ పటంకి సంబంధించి MAP POINTING సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి మనకి 7th క్లాస్లో కవర్ చేయడం జరిగింది. మనకి పాఠంలో ఉన్న ప్రతి ఒక్క దేశాన్ని, అదేవిధంగా ప్రతి ఒక్క నదిని, వీటన్నిటిని కూడా మనకి ఇందులో కవర్ చేయడం జరిగింది. దీని తర్వాత నెక్స్ట్ మనం MAP POINTING గురించి మూడో పార్ట్లో తెలుసుకుందాం. Okay, thank you, thank you so much.